హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ 9. యశ్వంత్ చేసిన పనికి ఒక్కసారిగా బిగుసుకుపోయింది మిథున. ఆమె శ్వాస వేగం పెరిగిపోయింది. యశ్వంత్ మాత్రం మిథున పెదాలలోని మధువుని ఆస్వాదిస్తూ ఉన్నాడు. మిథునాకి ఒక పక్క కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే తన శక్తి మొత్తం కూడా తీసుకుని యశ్వంత్ని దూరం తోసే ప్రయత్నం చేసింది. కానీ యశ్వంత్ బేర్ బాడీ ముందు తన శక్తి ఎందుకు పనిచేయలేదు. యశ్వంత్ మాత్రం తన పెదాలను ముద్దాడుతూ నాలుకను చెత చేస్తూ పూర్తిగా ఆ ముద్దు మైకంలో ఉండిపోయాడు. క్షణాలు కాస్త నిమిషాలుగా గడిచాయి. ఒక 5 నిమిషాలకి కూడా యశ్వంత్ తనని వదలకపోవటంతో మిథున ఊపిరి భారమైంది. మిథునాకి ఏం చేయాలో తెలియక యశ్వంత్ జుట్టు పట్టుకొని గట్టిగా లాగింది. అప్పుడు ఆ ముద్దుకి బ్రేక్ ఇచ్చి భార్య వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు యశ్వంత్. మిథున నిలబడే ఓపిక లేక మంచం మీద కూలబడి ఆయాసంతో ఊపిరి ఎగబీల్చుతూ ఉంది. తను శ్వాస తీసుకునే సమయంలో ఆమె ఎద కూడా దానికి తగ్గట్టు పైకి కిందకి ఊగుతూ ఉంటే వాటి వైపే తదేకంగా చూస్తూ ఉన్నాడు యశ్వంత్. ఒక 2 నిమిషాలకి మిథున తేరుకొని భర్త వైపు అసహ్యంగా చూస్తూ, అసలు నువ్వు మనిషివేనా? నా కాలు బాలేదు అని తెలిసి కూడా కావాలని నన్ను 6 కిలోమీటర్లు నడవమని చెప్తావా? మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇలా నన్ను బలవంతంగా ముద్దు పెట్టుకుంటావా? అడిగింది మిథున. ముద్దు పెట్టుకుంటాను, నువ్వు నా పెళ్ళానివి కాబట్టి నేను నిన్ను ఏమైనా చేసుకోవచ్చు, నాకు ఆ రైట్ ఉంది అన్నాడు యశ్వంత్ యాటిట్యూడ్గా. యశ్వంత్ వైపు చూస్తూ, నీలాంటి వాడిని నేనెక్కడా చూడలేదు, ముందు మర్యాదగా బయటికి పో అంది మిథున. యశ్వంత్ సీరియస్గా మిథున జుట్టు పట్టుకుని కిందకి లాగడంతో తన మొహం పైకి ఎత్తింది. యశ్వంత్ భార్య వైపు చూస్తూ, నా గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే మంచిది, కాదు కూడదు అని నోరు జారితే నువ్వు తర్వాత మాట్లాడడానికి ఇంకా మాటలు లేకుండా నీ నాలుక కట్ చేస్తా, అర్థమవుతుందా? అండ్ రాత్రికి మన ఫస్ట్ నైట్, రెడీ అయిపో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్.
యశ్వంత్ వెళ్ళిన ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చారు లక్ష్మీ గారు. యశ్వంత్ వెళ్ళినా కూడా అతని మాటలు, అతని బిహేవియర్ తలుచుకుంటూ అలా బొమ్మలా ఉండిపోయింది మిథున. అమ్మ మిథున, నీకోసం అన్నం తీసుకొచ్చాను, తిందువుగానివిరా అంటూ పిలవడంతో మిథున ఆవిడ వైపు చూసింది. ఎదురుగా అన్నం ప్లేట్ పట్టుకొని ఉన్న తన అత్తగారిని చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని, ఇటివ్వండి నేను తింటాను అంది మిథున. పర్వాలేదురా, నేను తినిపిస్తాను అన్నారు లక్ష్మీ గారు చొరవగా. అయ్యో వద్దు మేడం, పర్వాలేదు అంటూ లక్ష్మీ గారి చేతిలో నుంచి ప్లేట్ తీసుకొని మెల్లగా తినడం స్టార్ట్ చేసింది. అది మీ నాన్నగారికి అలాగే మీ పిన్నికి ఫోన్ చేసి చెప్పాను, వాళ్ళు ఒక గంటలో వస్తామన్నారు అన్నారు లక్ష్మీ గారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? నన్ను 1800 కోట్ల కోసం అమ్మేశారు కదా, మీరు వాళ్ళకెందుకు ఫోన్ చేశారు? అడిగింది మిథున ఆవేదనగా. నాకు నీ బాధ అర్థమవుతుందిరా, కానీ నువ్వే నీ భర్తని మార్చుకోవాలి. అతను తాళి కట్టినంత మాత్రాన అతను నా భర్త అయిపోడు మేడం. అండ్ మనిషిని అయితే మార్చుకోవచ్చు. అతను ఒక మృగం, మనిషి రూపంలో ఉన్న ఒక మృగం. అలాంటి వాడిని మార్చాలి లేదా మార్చుకోవాలి అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఈ మాటకి మీరు ఫీల్ అయ్యుంటే I'm really sorry. కానీ అతను నాతో ప్రవర్తించిన తీరుకి అంతకంటే మంచి పేరు అతనికి ఇవ్వలేకపోతున్నాను. And thank you for your care అంది మిథున. కోడలి మాటలకి లక్ష్మీ గారికి కోపం రాలేదు, కానీ తను పడుతున్న బాధ, ఆవేదన అర్థమయ్యాయి. ఒకసారి వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళు మిథునాకి ఇష్టమయ్యే పెళ్లి చేసుకుంటుంది అని చెప్పారు, కానీ ఇక్కడ ఈ పిల్ల మాటలు దానికి పూర్తి విరుద్ధంగా ఉన్నాయి అనుకుంటూ బయటకి వచ్చారు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు రెడ్డి గారు, ప్రభావతి ఇంకా స్నిగ్ధ. స్నిగ్ధ ఆ ఇంటిని, ఆ అంబియన్స్ని చూసి నోరు గాలికి వదిలేసింది. అబ్బా, మిథున అక్క ఇంత పెద్ద ఇంట్లో ఉండబోతుందా? వావ్, 7 స్టార్ హోటల్ కంటే లగ్జరియస్గా ఉంది ఈ హౌస్ అనుకుంటూ చుట్టూ చూస్తూ లోపలికి నడిచింది. వాళ్ళని చూసి లేచి మర్యాదపూర్వకంగా వాళ్ళని స్వాగతించారు ప్రకాష్ గారు.
మీరు మన్నించాలి, యశ్వంత్ తనని ఇంత సడన్గా పెళ్లి చేసుకుంటాడు అని అస్సలు మేం కూడా అనుకోలేదు అన్నారు ప్రకాష్ గారు. అయ్యో దాందేముంది ప్రకాష్ గారు, ఈరోజు కాకపోయినా ఇంకొక 2 రోజుల్లో అయినా వీళ్ళ పెళ్ళి ఎలాగో జరిగేదే కదా. కాకపోతే అబ్బాయి కొంచెం తొందరపడ్డాడు, ఒక 3 రోజులు ముందు పెళ్లి చేసుకున్నాడు అంతే కదా. ఇందులో మరీ అంత పట్టి చూడాల్సిన విషయం అయితే ఏమీ లేదు అన్నారు రెడ్డి గారు. ఆ మాటకి ప్రకాష్ గారు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చారు లక్ష్మి గారు. బాగున్నారా వదిన గారు? ఎంతో మర్యాద ఉన్నట్టు ప్రేమగా పలకరించింది ప్రభావతి. మిథునాకి ఈ పెళ్లి ఇష్టమేనా? అడిగారు ఆవిడ సూటిగా వాళ్ళ వైపు చూస్తూ. ఆ మాటకి రెడ్డి గారు ప్రభావతి గారు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నేను అడిగిన దానికి మీరు నాకు సమాధానం చెప్పాలి, అంతేకాని మీ మీ మొహాలు మీరు చూసుకోవడం కాదు. చెప్పండి నేను అడిగిన దానికి. నేను అడిగితే మిథునాకి ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పారు, మరి తనేంటి ఈ పెళ్లి తనకి ఇష్టం లేదు అని చెప్పింది? అడిగారు లక్ష్మి గారు సూటిగా. అంటే వదిన గారు, అది సడన్గా మేం కూడా లేకుండా పెళ్లి చేసుకుంది కదా తను, అందుకే అలకలో అలా కోపంలో తన వల్ల చెప్పింది అంతే. తనకి నిజానికి యశ్వంత్ గారు అంటే మా మిథునాకి చచ్చేంత ఇష్టం, పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటాను అని చెప్పింది అన్నారు ప్రభావతి గారు అప్పటికప్పుడు కథ అల్లేస్తూ. మీరిప్పుడు చెప్పినవి అన్నీ అబద్ధం కాకూడదు అని ఆ దేవుడిని ప్రార్థించండి ప్రభావతి గారు. ఒకవేళ నిజంగా మీరు చెప్తుంది అబద్ధం అని తేలితే మాత్రం మీకు నేను ఏ శిక్ష వేస్తానో అది మీరు కలలో కూడా ఊహించి ఉండరు అంటూ సీరియస్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు లక్ష్మి గారు. ప్రభావతి గారు వెళ్తున్న లక్ష్మి గారి వైపు కోపంగా చూసి మళ్ళీ అంతలోనే తన చూపుని మార్చుకుంటూ, అది నేనొకసారి మిథునాతో మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నారు ప్రభావతి గారు ప్రకాష్ గారి వైపు చూస్తూ. ప్రకాష్ గారు అక్కడే ఉన్న పని ఆమె వైపు చూడటంతో ఆమె ప్రభావతి గారిని తీసుకొని మిథున రూమ్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే అన్నం తినేసి టాబ్లెట్ వేసుకుని నిద్రపోతూ ఉన్న మిథున కనిపించడంతో కోపంగా తన దగ్గరికి వెళ్ళి తన రూమ్ డోర్ బయట నుంచి లాక్ చేసి మిథున వైపు చూస్తూ తనని లేపి నిలబెట్టింది. పిన్ని అంది మిథున. అసలు నీకేం పాపం చేశానే నేను? నిన్ను నా కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను కదా, అందుకేనా నాకు ఇలాంటి బాధనిస్తున్నావు? అడిగారు ప్రభావతి గారు మిథున వైపు చూస్తూ. నేనేం చేశాను? అడిగింది మిథున అయోమయంగా. లక్ష్మి గారికి నీకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పావంట? అడిగారు ప్రభావతి కోపంగా కూతురి వైపు చూస్తూ.
అవును, నా మనసులో ఉన్న మాట చెప్పాను, అది కూడా తప్పేనా? అయినా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని తెలిసి తెలిసి ఎవరు తన జీవితాన్ని ఒక రాక్షసుడికి సమర్పించుకోవాలి అనుకోరు. కానీ మీరు డబ్బు మీద ఆశతో నా జీవితాన్ని కూడా నాశనం చేసేశారు కదా. చూస్తూ ఉండండి, మీరు ఏ డబ్బు కోసమైతే నన్ను ఈ ఇంటికి కోడల్ని చేశారో ఆ డబ్బు ఎప్పటికీ మీకు దక్కకుండా చేస్తాను. It's my challenge అంది మిథున సీరియస్గా. ఎలా చేస్తావో నేను కూడా చూస్తాను సవాలు చేసి బయటికి వచ్చేసింది ప్రభావతి. ఇక ఒక 5 నిమిషాలకి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు కార్లో. ఏమండి, రేపు మీరు ఒకసారి ఆ యశ్వంత్ వాళ్ళ నాన్నగారితో విషయం మాట్లాడండి. డబ్బులు ఎప్పుడు మన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారో అడగండి అన్నారు ప్రభావతి గారు. కంగారేముందిలే ప్రభా, ఒక వారం 10 రోజులు ఆగి అడుగుదాము. అక్కడ మీ ముద్దుల పెద్ద కూతురు డబ్బులు మనకి దక్కకుండా చేస్తాను అని వార్నింగులు ఇస్తుంది అన్నారు ప్రభావతి గారు భర్త వైపు చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, మైండ్ ఏమైనా పోయిందా ఏంటి అడిగారు ఆయన భార్య వైపు చూస్తూ. నా మైండ్ పోవడం కాదు అంటూ జరిగింది మొత్తం చెప్పారు ఆవిడ. మీ పెద్ద కూతుర్ని అంత ఈజీగా నమ్మడానికి లేదు. అందుకే మన జాగ్రత్తల్లో మనం ఉంటే బాగుంటుంది. లేదంటే మధ్యలో అనవసరంగా మన కూతురు బాధపడాల్సి వస్తుంది అన్నారు ప్రభావతి గారు. సరేలే ప్రభా, రేపు ఆఫీస్కి వెళ్లే ముందు నేను ప్రకాష్ గారిని కలిసి దాని గురించి ఒకసారి మాట్లాడతాను అన్నారు రెడ్డి గారు. అలాగే అంటూ అప్పుడు కొంచెం శాంతించింది ప్రభావతి. ఇక్కడ రూమ్లోకి వచ్చాక మిథున మాట్లాడిన మాటలకి అసహనం పెరిగిపోతూ ఉంటే వెంటనే సిద్ధ్కి కాల్ చేశారు లక్ష్మి గారు. హలో మేడం, గుడ్ ఈవినింగ్. చెప్పండి మేడం. సిద్, నాకు ఒక డీటెయిల్ తెలియాలి. మిథున సవతి తల్లి ప్రభావతి మంచిదా కాదా? అసలు తను మిథునాని పెళ్లికి ఎలా ఒప్పించింది? ఈ విషయాలు నాకు తెలియాలి. మేడం, వాటి గురించి నేను ఆల్రెడీ కనుక్కున్నాను. అదేంటంటే ప్రకాష్ సార్ రెడ్డి సార్తో ఒక మాట అన్నారు. ఈ పెళ్లి జరిగితే అతని కంపెనీ షేర్స్ 200 crores నుంచి 2000 క్రోర్స్కి మారుస్తాను అని. సో అందుకే డబ్బు మీద ఆశతో ప్రభావతి గారు రెడ్డి గారు కలిపి బలవంతంగా మిథున మేడం చేత పెళ్లికి ఓకే చెప్పించారు. అప్పటికీ మేడం ఒప్పుకోకపోతే ఇంటి ముందు కాపలా పెట్టారు. కాకపోతే మిథున మేడం యశ్వంత్ సార్ని కొంచెం హర్ట్ చేశారు. అందుకే సార్ కూడా పంతం పట్టి మేడంని పెళ్లి చేసుకున్నారు అన్నాడు సిద్. ఓకే అంటూ కాల్ కట్ చేశారు లక్ష్మి గారు. ప్రభావతి, డబ్బు కోసం ఇంత పాపం చేస్తావా? నీకు సరైన గుణపాఠం నేను చెప్తాను అనుకుంటూ అక్కడి నుంచి కొడుకు దగ్గరికి వెళ్ళారు లక్ష్మి గారు. ఇంకా ఉంది, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, ఇంకా బాగా నచ్చితే కొన్ని పాయింట్స్ ఇచ్చి హైప్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.